Thank you sir, ఈ అవకాశం ఇచ్చినందుకు తెలుగు శాఖకి పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు. సాహిత్య విమర్శ గురించి అధ్యయనం చేయడం అన్నా, సాహిత్య విమర్శ గమనం మీద మాట్లాడమన్నా అదొక పెద్ద సాహసవంతమైనటువంటి చర్య. నిజానికి చాలామంది చాలా ధైర్యం చేసి చేస్తుంటారు. ఇది ఇంకా అంతకుమించి ఇంకో కొద్దిగా బాధ్యతాయుతమైనటువంటి పని కూడా. సాహిత్య విమర్శ అనంగానే ఫస్ట్ ఏదేదో భావాలు అని విగ భావాల నేపథ్యం నుంచి ఆలోచన చేసుకోవడం కావచ్చు, సిద్ధాంతాల నేపథ్యం నుంచి అర్థం చేసుకోవడం కావచ్చు, ఇలాంటి ఎన్నో రకాల అర్థాలు ఉన్నాయి. మనం మౌలికంగా ఆలోచిస్తే మాత్రం విమర్శ అంటే ఒక అభిప్రాయం. సాహిత్యం పైన ఒక మనిషి లేదా ఒక పాఠకుడు ఏర్పరచుకున్నటువంటి ఒక మౌలికమైనటువంటి అభిప్రాయం. అది రాత రూపంలో ఉండొచ్చు, మాట రూపంలో ఉండొచ్చు. దీన్ని మనం సాహిత్య విమర్శ అని అంటాం. సాహిత్య విమర్శ పుట్టుక లేదా సాహిత్యం పుట్టుక అంతా కూడా సమాజం నేపథ్యం నుంచి జరుగుతుంది కనుక, సమాజం నిరంతర చలనశీలమైనది కనుక ఆ చలనశీలమైనటువంటి మార్పులన్నీ కూడా సాహిత్య విమర్శలో కూడా ఉంటాయి. సాహిత్య విమర్శ గురించి అధ్యయనం చేస్తున్నామంటేనే సమాజం యొక్క చలనం గురించి అధ్యయనం చేస్తున్నామని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. మొదటగా అది ఒకటి లక్షణంగా మనం చూసుకోవాలి. సరే, వర్తమానం అన్నారు కనుక వర్తమానాన్ని ఎక్కడికి కుదించాలి అనేది పెద్ద సమస్య. పదేళ్ళక, ఐదేళ్ళక, సమకాలీన అనే పదం కూడా ఉన్నది, దానికి ఎట్లా అర్థం చేసుకోవాలనేది కూడా కొన్ని సమస్యలు ఉంటాయి. సరే, నేను వాటి జోలికి వెళ్ళకుండా నా అవగాహనలో ఉన్న విషయాలు నేను చెప్తాను. వర్తమాన సాహిత్య విమర్శ అన్నప్పుడు నేను ఒక నాలుగు అంశాలు అనుకున్నాను. ఒకటి, నూతనంగా విమర్శలోకి వచ్చినటువంటి ఆలోచనలు. రెండు, కొత్త అధ్యయన మార్గాలు. మూడు, కొత్త అధ్యయన మార్గాలు ప్రతిపాదించినటువంటి విమర్శ పరికరాలు. నాలుగు, గతం నుంచి నిరంతరాయంగా ప్రవహిస్తున్నటువంటి సాహిత్య విమర్శ రీతులు, ప్రస్తుత వ్యవహారాలు, ఆలోచనలు. ఈ నాలుగు అంశాల నేపథ్యం నుంచి మనం వర్తమాన సాహిత్య విమర్శను చూడాల్సి ఉంటుంది. సరే, ప్రక్రియ పరంగా కావచ్చు, వాసిరీత్యా ఎన్ని ముందు మాటల రూపంలో, విమర్శ పుస్తకాల రూపంలో, ఫేస్బుక్ల రూపంలో ఎంతో సాహిత్య విమర్శ వచ్చింది. అది రాశిపరంగా అంచనా వేసుకున్నప్పుడు అది ఉంటుంది. ఇక్కడ స్థితిగతి అనుకున్నప్పుడు స్థితి ఏ విధంగా ఉంది, ఆ స్థితి ఎటువంటి గమనాన్ని సూచిస్తుంది అనేది మౌలికంగా ఒక అంచనా వేసుకోవచ్చు. ఈ సాహిత్య విమర్శలో ప్రతి వాదం కావచ్చు, ఇంకో సాహిత్య విమర్శ భావజాలాల చిత్రాల నుంచి వచ్చినటువంటి ఆలోచనలు కావచ్చు, రెండు రకాల పద్ధతుల్ని బాగా అవలంబిస్తూ ఉన్నాయి. ఒకటి మూల్యాంకనం, రెండోది పునర్మూల్యాంకనం. ఈ రెండు పద్ధతుల నేపథ్యంలోంచి సాహిత్య విమర్శ తన స్థితిని ఎప్పటికప్పుడు నిర్మించుకుంటూ ముందుకు సాగుతూ ఉంది.
సామాజిక, రాజకీయ, సాంస్కృతిక, ఆర్థిక, మానసిక అనే భావనలోంచి సాహిత్య విమర్శ పద్ధతుల్ని క్రమక్రమంగా రూపొందించుకుంటూ సాహిత్య విమర్శ ముందుకు వెళ్తున్న కొద్దీ నేను వాదాల నేపథ్యం నుంచి సాహిత్య విమర్శ స్థితిగతులని, ఆధునిక కాలంలో వచ్చినటువంటి అనేక ప్రశ్నలకి సమాధానాలు వెతుక్కునే క్రమంలో అవి వ్యవహరించిన తీరుని కొద్దిగా విశ్లేషించుకుందామని నేను అనుకున్నాను. అందులో మార్క్సిస్టు సాహిత్య విమర్శ గమనం మనందరికీ తెలిసిందే. అభ్యుదయ సాహిత్య విమర్శ, విప్లవ సాహిత్య విమర్శగా వింగడించుకున్నాం, అధ్యయనం చేసుకుంటూ ఉన్నాం. మార్క్సిజం కాలగమనంలో నిరంతర చలనశీలమైనటువంటి భూమిక వహిస్తున్న క్రమంలో అస్తిత్వ పెనుగాటలో పెనుగులాటలో నుంచి వచ్చినటువంటి స్త్రీవాదానికి, సామాజిక అణచివేతల ధిక్కార ప్రతిఘటనా ఉద్యమాలైనటువంటి దళిత ఉద్యమాలకి, మైనారిటీ ఉద్యమాలకి, ప్రాంతీయ అస్తిత్వ ఉద్యమాలకి తమదైనటువంటి అవగాహన అందించే పనిని మార్క్సిస్టు సాహిత్య విమర్శ చేపట్టింది. ప్రజా సాహిత్యం, ప్రజా వ్యతిరేక సాహిత్యం అనే నిర్వచ భావాలకి సక్రమైనటువంటి నిర్వచనాలు నిర్వహించుకున్నది. మత ఇప్పుడు నేపథ్యం చూసుకున్నప్పుడు మార్క్సిజం నేపథ్యం నుంచి అస్తిత్వ ఆకాంక్ష విలువలు పరిష్కారం వెతికింది, ఆలోచనలు అందించింది. మతం తాలూకు ఫాసిజం భావాలు ప్రభుతు ప్రబలుతున్నటువంటి కాలంలో దేశీయతను అధ్యయనం చేసింది. ఫాసిస్టు వ్యతిరేక ఆలోచనల్ని కూడగడుతుంది. ఫాసిస్టు సందర్భంలో రాజ్యాంగవాదం, రాజ్యాంగ ఆదర్శాలు వంటి విమర్శ విమర్శా పరికరాలను నేడు అభివృద్ధి చేసుకుంటుంది. ఈ విమర్శలో Varavara Rao, N Venugopal, S V Satyanarayana, Kasim, Pani, Varalakshmi, Mettu Ravinder, Allam Rajaiah, Katyayani Vidmahe తదితరులు విమర్శకులు నూతన పరికల్పనలు, విమర్శ పరికరాలను అందిస్తూ వస్తున్నారు. స్త్రీవాద నేపథ్యం నుంచి చూసుకున్నప్పుడు పురుషుల కంటే స్త్రీలను అన్ని భాగాలలోనూ తక్కువగా చూడటం, మగపెత్తనాన్ని, ఆధిక్యాన్ని, స్త్రీల పట్ల సాగే అణిచివేతల్ని సహజమైన సాధారణ విషయాలుగా చూపే పితృస్వామిక సమాజ నిర్మాణం మీద స్త్రీల తిరుగుబాటు అనేది ఈ స్త్రీ ఉద్యమాల సారాంశంగా మనం చూడవచ్చు. దీంట్లో జీవితం, కుటుంబం, తత్వశాస్త్రం, న్యాయం, రాజకీయ నైతికత మొదలైన విషయాల్లో నిత్యం వ్యక్తమయ్యే మగస్వభావం, వివక్షతలపై సమానత్వం కోసం పోరాటం చేయడమే ఎజెండాగా స్త్రీవాదం భావిస్తుంది. ఈ ఆధునిక శాస్త్ర సాంకేతిక రంగాల్లో వస్తున్నటువంటి అనేక మార్పులు కూడా వివక్షత రూపాలని కూడా మార్పు చెందించాయి. ఈ మార్పు చెందుతున్నటువంటి క్రమంలో అనేక మళ్ళా కొత్త అధ్యయన పరికరాలను రూపొందించుకునే క్రమంలో చాలామంది చాలా రకాలుగా రాస్తూ వచ్చారు. ఈ మధ్యనే ప్రజాస్వామిక రచయితల వేదిక ట్రోలింగ్ అనే ఒక అంశం మీద ఒక సదస్సుని నిర్వహించుకున్నది. ఫేస్బుక్ వేదికగా కావచ్చు, ఇతర సామాజిక మాధ్యమాల వేదికగా కావచ్చు, ప్రశ్నిస్తున్నటువంటి గొంతుకల్ని ఎట్లా వాళ్ళు ట్రోలింగ్కి గురి చేస్తున్నారు, మానసిక వేదనకు గురి చేస్తున్నారు అన్న అంశాల నేపథ్యం నుంచి సాహిత్యం, సాహిత్య విమర్శ పరికరాలను నూతనంగా పరికల్పన చేసుకున్నటువంటి దశలోకి వెళ్తున్నారు. అలాగే అనిశెట్టి రజిత, కాత్యాయని విద్మహే, కెఎన్ మల్లీశ్వరి, ఎండ్లూరి మానస మొదలైన వారు ఈ రంగంలో విమర్శ వర్తమాన విమర్శను కొనసాగిస్తున్నారు. దళిత స్త్రీవాద గొంతుకలుగా జూపాక సుభద్ర, గోగు శ్యామల, సి స్వరూపారాణి, ఎండ్లూరి మానస, ఎంఎం వినోదిని వంటి వారు కృషి చేస్తున్నారు. కుల ఆధిపత్య నేపథ్యంలో స్త్రీలని మళ్ళీ ఇంకో పాయగా ఉపాంత ఉపాంతీకరించినటువంటి సమూహాల తరపున వీళ్ళ గొంతు వినిపిస్తున్నటువంటి సందర్భం ఉన్నది. దళిత సాహిత్య విమర్శలో చాలామంది ఇప్పటికే రాసి ఉన్నారు. నూతనంగా రాజ్యాధికార లక్షణ లక్ష్యం ఉన్నటువంటి నేపథ్యం నుంచి సాహిత్యం ఎట్లా పుట్టుకొస్తుంది, పాటల రూపంలో పాటల రూపంలో కావచ్చు, కథల రూపంలో కావచ్చు, నవలలు ఇవన్నీ సృష్టిస్తున్నప్పుడు ఈ పరికల్పనను ఎట్లా క్రియేట్ చేసుకోవాలనుకున్నప్పుడు సాహిత్యాన్ని దళిత్ ఈస్థెటిక్స్ నుంచి, దళిత జీవన నేపథ్యం నుంచి, దాంట్లో ఉండే సౌందర్యాత్మకత నుంచి వ్యక్తం చేయడం మొదలుపెట్టారు. అనేక నూతన పరికల్పనలు క్రియేట్ చేసుకున్నారు. ఇటువంటి సందర్భంలోనే దళిత కవులు రాసినటువంటి పాటల్లో వ్యక్తమైనటువంటి ఆ దళిత జీవనాన్ని, ఆ సౌందర్య సౌందర్యాత్మకతను వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో డాక్టర్ కోయి కోటేశ్వరరావు గారి విమర్శ వ్యాసాలు బలంగా వస్తున్నాయి. కాసిం గారు రాశారు, ఇంకా కొంతమంది రాస్తూ ఉన్నారు. తర్వాత మొత్తంగా దళిత నేపథ్యం నుంచి అట్లాగే మార్క్సిజాన్ని అప్లై చేసుకునే క్రమంలో జిలుకర శ్రీనివాస్, పడవల చిట్టిబాబు వంటి వారు నూతన ప్రయత్నంగా దళిత్ మార్క్సిజం అనే ప్రయత్నాన్ని కొంత ప్రయత్నం చేశారు. దాన్ని కొనసాగించ కొనసాగిస్తున్నారా లేదా అంటే ప్రారంభించడం వరకు మంచిగానే జరుగుతున్నది, కానీ వాటిని కొనసాగింపులో కొద్దిగంత వరకు మనం వెనకడుగు పడుతున్నాం అన్నట్లు అర్థమవుతుంది. అంబేద్కర్ ఆలోచన విధానాన్ని న్యూ రీసెర్చ్ క్రిటిసిజం మెథడాలజీగా రూపొందించుకునే క్రమంలో దార్ల వెంకటేశ్వరరావు, కాసిం, జిలకర శ్రీనివాస్, పసునూరు రవీందర్, లక్ష్మీ నరసయ్య, శిఖామణితో పాటు మరెందరో కృషి చేస్తున్నారు. My Muslim minority వాదం పంతొమ్మిది వందల తొంభైల కాలం నుంచి బాబ్రీ మసీద్ విధ్వంసం కాడ నుంచి బలపడిందని అనుకున్నప్పుడు వాళ్ళకున్నటువంటి అభద్రతా భావం కావచ్చు, అనిశ్చితి కావచ్చు, పరాయీకరణ చెందుతున్నామనే ఆలోచనలు కావచ్చు, ఆ ఆ సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి సమస్యల్ని గుర్తించి ముస్లిం వాద సాహిత్యం, ముస్లిం వాద సాహిత్య విమర్శ ముందుకు పోతుంది. ఇక్కడ ఉన్నటువంటి ముస్లింలు దేశీయంగా ఉన్న వాళ్ళే దళిత కులాల నుంచి సంబంధించి ఆనాడు ఉన్నటువంటి దోపిడీకి లేదా అంటరాంతనాన్ని భరించలేక వాళ్ళు మతం మారుకు మారే మారారు అని చెప్పేసి కొత్త ప్రతిపాదన నేపథ్యంలో స్కైబాబా, ఖాజా కరీముల్లా, యాకూబ్, రాజా హుసేన్, షాజహానా, అఫ్సర్ లాంటి వాళ్ళు ఈ మధ్యన రాస్తూ వచ్చారు. వీరికి జిలుకర శ్రీనివాస్, అంబటి సురేంద్రరాజు లాంటి వర్తమాన విమర్శకులు వారికి సహాయకంగా అనుభూతి అనుభూతి చెంది విమర్శ వ్యాసాలు రాస్తూ ఉన్నారు.
ప్రాంతీయ నేపథ్యం నుంచి వచ్చినప్పుడు తెలంగాణ, ఇందాక సార్ చాలా ఎక్కువ చాలా చెప్పారు, మీరందరు విన్నున్నారు. దీంట్లో ప్రాంతీయవాదం అనే ఒక భావం అనుకుంటే కేవలం తెలంగాణ అనే దానికి పరిమితం అయిపోయి మనం ఆలోచిస్తుంటాం. నిజానికి ప్రాంతీయవాదం అనేది చాలా ప్రాంతాల మధ్య ఉన్నటువంటి ఆలోచన విధానం. తమ ప్రాంతం నుండి వచ్చిన సాహిత్యాన్ని అభివృద్ధి చెందిన ప్రాంతాలు సాహిత్యంగా గుర్తించకపోవడాన్ని, తమదైన జీవితాన్ని, భౌగోళికతని, సంస్కృతిని, భాషని, మనోధోరణిని, యాసని అద్దం పట్టించినటువంటి సాహిత్యాన్ని సమర్థించుకోవాలన్న అవసరం కావచ్చు, లేదా వెనుకబడిన ప్రాంతాల సాహితీవేత్తలు, విమర్శకులు వారి గురించి వివరించి విశ్లేషించి చూపడం ప్రాంతీయవాద సాహిత్య విమర్శగా మనము గుర్తిస్తూ ఉన్నాం. తెలంగాణలో గత దశాబ్దానికి ముందు విపరీతంగా ఈ చర్చ ఈ సాహిత్యం సాహిత్య విమర్శ వచ్చింది. రెండు వేల పద్నాలుగు తర్వాత ఆ సాహిత్య విమర్శని ప్రచురించుకునే పనిలో చాలామంది సాహిత్య విమర్శకులు ఉన్నారు. ఉత్తరాంధ్ర, రాయలసీమ ప్రాంతీయవాదాలు ఇంకా ఈ వాదాన్ని బలంగా వినిపిస్తున్నాయి. ఉత్తరాంధ్ర నుండి కడియాల రామ్మోహన్, కెఎన్ మల్లీశ్వరి లాంటి వాళ్ళు, రాయలసీమ నుంచి తవ్వా వెంకటయ్య వెంకటయ్య రాచపాలెం, సింగమనేని ఈ మధ్యనే రాగ నాగరాజు గారు, నారాయణ స్వామి గారు, జి వెంకటకృష్ణ లాంటి వారు, వీరందరూ ఈ విమర్శను కొనసాగిస్తున్నారు. తర్వాత ఈ మధ్యన కొత్తగా వస్తున్నటువంటి ట్రెండ్స్ని చూసుకున్నప్పుడు ద్రవాధునికత అని బి చంద్రశేఖర్, పాపినేని శివశంకర్ లాంటి వాళ్ళు ఒక వాదాన్ని బలంగా ముందుకు తీసుకొస్తున్నారు. రూపవాదం, శిల్పవాదం నేపథ్యం నుంచి ఎం నారాయణ శర్మ లాంటి వాళ్ళు తీసుకొస్తున్నారు. దీనికి మూలంగా పుల్లెల శ్రీరామచంద్రులు లాంటి వారు అలంకార శాస్త్రం, ఆధునిక సాహిత్యం అనే దాంట్లో గద్దర్ పాటలో ఉన్నటువంటి శిల్పపరమైనటువంటి విషయాలను విశ్లేషించి చూపారు. కనుక ఈ ఆధునికంగా వస్తున్న ఇది కూడా ఒక కొత్త ఆలోచన కొనసాగింపు లాంటి ప్రయత్నం చేస్తున్నారు. నిర్మాణవాదం, వినిర్మాణవాదం సుంకిరెడ్డి నారాయణ రెడ్డి లాంటి వాళ్ళు ప్రయత్ సాహిత్య విమర్శలు నిలిపే ప్రయత్నం చేస్తున్నారు. సబాల్టర్న్ అని చెప్పేసి సంగిశెట్టి శ్రీనివాస్ గారు ప్రకృతివాద విమర్శకు సంబంధించి ఎకో క్రిటిసిజంగా అంటున్నాం. ఇందులో బి తిరుపతిరావు గారు అప్పుడు ఆంధ్ర భూమిలో భూమి పత్రికలో కొన్ని వ్యాసాలు రాసి ఉన్నారు. తర్వాత ఆర్ సీతారామారావు ప్రజా వాగ్గేయ సాహిత్యం పర్యావరణం తత్వం అనే ఒక ప్రాజెక్ట్ చేశారు. రాంభట్ల వెంకటరా వెంకటరాయ శర్మ గారు పర్యావరణ సంక్షోభ కాలంలో వారు ఒకటి చేశారు. కుంభం అశోక్ అనే ఒక విమర్శకుడు పర్యావరణ సంక్షోభ కాలంలో మార్క్స్ జీవావరణ తత్వం అని చెప్పేసి అదొక వ్యాసం రాశారు. లక్ష్మణ చక్రవర్తి గారు ప్రాచీన కవిత్వం, పర్యావరణ స్పృహ, చైతన్యం వంటి వ్యాసాలు రాస్తూ వచ్చారు. తర్వాత వర్తమాన సాహిత్య విమర్శని ప్రక్రియాపరంగా కూడా అధ్యయనం చేయవచ్చు. చివరగా బీసీ వాద నేపథ్యం నుంచి కూడా కొంత విమర్శ బయటకు వస్తున్నది. చింతం ప్రవీణ్ కుమార్ గారు బీసీ చౌక్, తెలంగాణ బీసీ వాద సాహిత్యం అట్టెం దత్తయ్య, జూలూరి గౌరీశంకర్, సంకిశెట్టి శ్రీనివాస్, వెల్దండి శ్రీధర్, బాణాల శ్రీనివాస్, విఆర్ రాసాని లాంటి వాళ్ళు కూడా బీసీ వాద సాహిత్య నేపథ్యం నుంచి రాస్తున్నారు. దళిత, బహుజన అనే పదాల మీద కూడా విస్తృతమైన చర్చ జరుగుతుంది.
పద్య కవిత్వం మీద గండ్ర లక్ష్మణరావు గారు, కవిత్వ నేపథ్యంలో లక్ష్మీ నర్సయ్య, ఎం నారాయణ శర్మ, యాకూబ్, బండారి రాజ్కుమార్, తండా హరీష్, అట్లాగే కవిలేఖ అని చెప్పేసి తగుళ్ళ గోపాల్, నాగిళ్ళ రమేష్ లాంటి వాళ్ళు. తర్వాత విమర్శకు సంబంధించి లక్ష్మణ్ చక్రవర్తి, రాచపాలెం, కాత్యాయని విద్మహి లాంటి వాళ్ళు. పాట పైన గద్దర్ గారు కూడా తరగని కని అనేది న్యూ ప్రింట్ వచ్చింది, దాంట్లో కూడా కొత్త ఆలోచనలు ఉన్నాయి. కాసిం, రఘు, పసునూరు రవీందర్, అంబటి వెంకన్న లాంటి విమర్శకులు ఈ రంగాల్లో వర్తమాన సాహిత్య విమర్శ అని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇవి సమాజంలో భాగం కనుక సమాజంలోకి ముందుకు వెళ్తుంది. ఇప్పుడు ప్రస్తుత స్థితి భవిష్యత్తులో గమనాన్ని చూపిస్తుందని తెలియజేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు.